ఓ కాంతమ్మ గారు కట్టే చీర ఖరీదైన లేదే పాపం తమ జీతం. నేత చీర కట్టుకున్న కొట్ట వచ్చేటట్టు ఉండే అందం నీ సొంతం. ఉత్తి మాటలెన్ని అన్నా నా సరదా తీరదుగా, ఉన్నదానితో మనం సర్దుకుంటే మంచిదిగా. కట్టుకున్న దాని సంబరం తీర్చడమే పురుష లక్షణం. సంపదలోనే లేదు సంతోషం, చంపకి నన్ను నీ డాబు కోసం. పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు. ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగా నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు. మనకి మళ్ళీ ఎవరు ఉన్నారు? ఉసూరంటూ ఇలా ఎన్నాళ్ళు? మన బతుకేమో ఇటా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది.